పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళకు ఒక ఏజ్ వచ్చేంత వరకు ప్రతిదీ ఒక చిన్న ఫంక్షన్లా చేసుకుంటాం కదా. అందులో భాగంగానే మా చిన్నోడు బోర్లా పడితే నేను ఇలా సింపుల్గా డెకరేషన్ చేశాను. సో మీ పిల్లలు కూడా బోర్లా పడితే ఎలా డెకరేషన్ చేయాలి అన్న ఐడియాస్ మీకు కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to V C Vlogs. So డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను ముందుగానే బయట నుంచి తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో బొబ్బట్లు పెట్టడానికని ఆ అరిటాకుల్ని రౌండ్గా అట్లా కట్ చేసి బొబ్బట్ల షేప్లో కట్ చేసి పెట్టానన్నమాట. సో ఇలా వచ్చిందన్నమాట అది. మా చిన్నోడు ఐదో నెల వచ్చాక బోర్లా పడ్డాడనమాట. నేనైతే మూడో నెల నుంచే ఎదురు చూస్తున్నాను వాడు ఎప్పుడెప్పుడు బోర్లా పడతాడా అని చెప్పి. కానీ ఐదో నెల వచ్చాక పడ్డాడు. అప్పుడు అమ్మయ్య అని అనుకున్నాను. సో మీ పిల్లలు కూడా ఒకవేళ మూడో నెల దాటిన తర్వాత కూడా ఇంకా బోర్లా పడట్లేదు అని మాత్రం మీరు టెన్షన్ పెట్టుకోకండి. దానికి నాదే ఎగ్జాంపుల్. సో ఖచ్చితంగా వాళ్ళు పడే టైంకే పడతారు. ఇంకా మిగతావన్నీ కూడా అట్లా గిన్నె పెట్టుకొని రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందే. నెక్స్ట్ పలకల మీద రాశాను, ఏదో నాకు వచ్చిన డిజైన్ తోటి అట్లా డిజైన్ చేసి పెట్టాను పలకల మీద. అయితే రెండు పలకలు తీసుకొచ్చాను అనమాట. ఒక పలక మీదనేమో మా చిన్నోడి పేరు రాసి, ఇంకొక పలక మీదనేమో బోర్లా పడితే బొబ్బట్లు అని చెప్పి రాయాలి అనేది నా ఐడియా. ఎలా రాస్తానో అనుకున్నాను కానీ ఫైనల్గా ఎండ్ ప్రోడక్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తర్వాత మా చిన్నోడు బోర్లా పడడానికి అని చెప్పి కొంచెం ఎక్కువ స్పేసే వదిలిపెట్టి రౌండ్గా అలా అరిటాకులు పెట్టాను. అరిటాకుల చుట్టూ అలా గులాబీ రేకులతోటి సింపుల్గా డెకరేట్ చేసి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క బొబ్బట్టు పెట్టాను అనమాట. బొబ్బట్లు బయట నుంచే తెప్పించాము. సో చిన్నోడిని చూసుకొని డెకరేషన్ అంతా చేసి బొబ్బట్లు చేసేంత ఓపిక అయితే నాకు లేదు. అఫ్కోర్స్ పిల్లలు పుట్టినాక చాలా మదర్స్కి కూడా ఇదే ఫీలింగ్ ఉందనుకుంటా. అవును అయితే కమెంట్ చేసి నాకు చెప్పండి కింద. డెకరేషన్ అంతా అయిపోయాక ఫైనల్ లుక్ ఇలా వచ్చిందనమాట. ఇంకా తర్వాత మా చిన్నోడిని కూడా రెడీ చేసి తీసుకొచ్చి అట్లా పడుకోబెట్టగానే ఇమీడియట్గా బోర్లా పడి ఇలా పాకడానికి ట్రై చేస్తున్నాడు. అది చూసి నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, నాకే కాదు ఇంట్లో వాళ్ళందరికీ కూడా వాడిని చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలా మా వాడి బోర్లా పడితే బొబ్బట్ల వేడుక చేశానమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.